గుంటూరు నగరంలో భాగమైన గోరంట్లలో కొన్నేళ్లుగా పనులు ఆగిపోయిన రిజర్వాయర్ నిర్మాణాలను తూర్పు పశ్చిమ పత్తిపాడు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులైన నజీర్ అహ్మద్ పిడుగురాళ్ల మాధవి బోర్ల రామాంజనేయులతో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు గొంతు ఎండిపోకుండా చూడాల్సిన బాధ్యత మాపై ఉందని ఏడాదిలోపు నిధులు సేకరించి పనులు ప్రారంభిస్తామన్నారు సుమారు పదమూడు లక్షల జనాభా ఉన్న గుంటూరు నగరంలో నేటికి నీటి ఎద్దడి సమస్య పరిష్కారం కాలేదన్నారు నేటికి దాదాపు మూడు లక్షల మంది ప్రజలు నీళ్లు అందక ఇబ్బందులు పడుతున్నారన్నారు టీడీపీ హయాంలో రాబోయే ఇరవై ముప్పై ఏళ్లకు పెరగబోయే జనాభాను దృష్టిలో పెట్టుకొని ఉపయోగపడేలా పలు వాటర్ పథకాలను అమలు చేసిందని అందులో భాగంగానే నలభై శాతం కేంద్ర ప్రభుత్వం ముప్పై శాతం రాష్ట్ర ప్రభుత్వం మరో ముప్పై శాతం స్థానిక కార్పొరేషన్ నిధులతో మెగా ఈఎల్ఎస్ఆర్ రిజర్వాయర్ నిర్మాణానికి టీడీపీ హయాంలోనే గోరంటల్లో పనులు మొదలుపెట్టారన్నారు దాని ద్వారా గుంటూరు విలీన పది గ్రామాలతో పాటు నగర శివారు ప్రాంతాల్లోని సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది ప్రజలకు నీరు అందించాలని అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసిందన్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి అందిన నలభై శాతం నిధులతో పనులు ప్రారంభించగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు రావడంతో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయన్నారు అనంతరం అధికారంలోకి వచ్చిన వైసీపీ నాయకులు ఎక్కడ పనులు అక్కడికే గాలికి వదిలేశారని విమర్శించారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోవడంతో గడిచిన ఐదేళ్లుగా నిర్మాణాలు ఎక్కడికక్కడే ఆగిపోయాయన్నారు ఇదే రిజర్వాయర్ నిర్మాణం కనుక పూర్తి అయి ఉంటే గ్రావిటీ ద్వారా యావత్ గుంటూరు ప్రజలకు తాగునీరు వాళ్ళమన్నారు గుంటూరు ప్రజలకు నీరు అందటం లేదు అంటే అసలు కారణం ఇదేనని ఇదిగాక పలువురు వైసీపీ నాయకులు అధికారులు కుమ్మక్కై అందుబాటులో ఉన్న నీళ్లను కూడా ట్యాంకర్ల ద్వారా తరలించడం వల్ల నీటి సమస్య ఏర్పడుతుందన్నారు టీడీపీ ప్రభుత్వం రాగానే ఈ ప్రాజెక్టుకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు సమీకరించి ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని పెమసాని చంద్రశేఖర్ అన్నారు కాబట్టి పెరిఫరీలో ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల కుటుంబాలకి వాటర్ లేదు ఇది యాక్చువల్గా ఈ రోజుది కాదు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే దీనికి ఒక ప్రణాళికబద్ధంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ప్రాజెక్ట్ చేశాం మనం పదహారు పదిహేడు ఆ టైంలో దీంట్లో మెయిన్ ఏంటంటే వాటర్ తీసుకొని పంప్ హౌస్ ఫిల్టరింగ్ మెకానిజం ఒకటి రెండవది అక్కడి నుంచి పైపుల ద్వారా వాటర్ ఇక్కడికి వచ్చే మెకానిజం ఇవి ట్యాంకర్స్ ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అవుతుంది బిగ్గెస్ట్ ట్యాంకర్స్ ఈ ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళకి సరిపోను జనాభా అవసరాలకు సరిపోని విధంగా సరిపోయే విధంగా పెద్ద ట్యాంకర్స్ మనం ఆ రోజు ఎస్టాబ్లిష్ చేసాం దీనికి కావాల్సిన ఫండ్స్ వన్ ట్వంటీ సిక్స్ అయితే ఫార్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ థర్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి స్టేట్ గవర్నమెంట్ ఫండ్సు ఇంకో థర్టీ పర్సెంట్ గుంటూరు కార్పొరేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఫార్టీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినాయి ఆ ఫండ్స్ తోటి ఆ రోజున ట్యాంకర్స్ దాదాపుగా కంప్లీట్ అయిపోయాయి అయితే దీనికి కావాల్సిన ఒరిజినల్ రిజర్వాయర్ ఆ ఫిల్టరేషన్ మెకానిజము పైప్స్ మిగిలిన డబ్బులతో ఎనభై కోట్లతో చేయాలి దానికి కావాల్సిన థర్టీ పర్సెంట్ స్టేట్ ఫండ్స్ గవర్నమెంట్ మారిపోయిన తర్వాత దీన్ని కంప్లీట్గా తీసి పారేశారు సో దానితోటి ట్యాంకర్లు కట్టినా కూడా ఇవి ఉపయోగం లేదు అంటే దాదాపుగా నలభై యాభై కోట్లు పెట్టి ట్యాంకర్స్ కట్టినా కూడా వాళ్ళైనటువంటి పరిస్థితి ఈ రోజున ఎందుకంటే అసలు ఫిల్టరేషన్ మెకానిజం రిజర్వాయర్ లేకుండా వాటర్ ఇక్కడికి రాకపోతే ఏం ఉపయోగం ఉండదు ఇక్కడ గ్రావిటీ తోటి కొండ ప్రాంతంలో పైన కట్టిన ట్యాంకర్స్ ఇక్కడి నుంచి ప్రతి ప్రాంతానికి వాటర్ వెళ్ళే విధంగా మళ్ళీ పైప్ లైన్స్ వేసి లోకల్గా స్మాల్ ట్యాంకర్స్ కట్టి అక్కడి నుంచి నీటి కుళాయిలు ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో వాళ్ళందరికీ ఇవ్వాలనేది దీని ఎంటైర్ ప్రాజెక్టు రిపోర్ట్ ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు డిలే అయిపోయింది రేపు ఇది చేయాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్కలేషన్ అయిపోతుంది సో గుంటూరు ప్రజలందరికీ కూడా ఎందుకు వాటర్ రావటం లేదనే దానికి ఇది ఉదాహరణ ఇది రీజను ఇవి వాటర్ రాకపోగా ప్రైవేట్ కొంతమంది అధికారులు కానీ ఇంకొకళ్ళు కానీ ప్రైవేట్ ట్యాంకర్స్ తోటి కుమ్మక్కైపోయి వాళ్ళు కొన్ని ప్రాంతాల నుంచి ఎక్సెస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని అన్ని ప్రాంతాలకి ఈ అపార్ట్మెంట్లకు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్ముకుంటా ఉన్నారు ఇది పరిస్థితి రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఏదైతే థర్టీ పర్సెంట్ ఉన్నాయో అవి పెట్టి రిజర్వాయర్ పంప్ హౌస్ ఫిల్టర్ కట్టి తర్వాత సెకండ్ పైప్ లైన్స్ ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ తీసుకువెళ్ళాలి ఇవన్నీ చేయాలంటే దాదాపుగా రెండు సంవత్సరాలు టైం పడుతుంది వన్ టు టూ ఇయర్స్ డబ్బులు కావాలి ఇది కాబట్టి ఇవన్నీ కూడా మేము చేస్తామని మీ అందరికీ తెలియ వచ్చేసారి మళ్ళీ మీరు ఎలక్షన్ వెళ్ళబోయే లోపు ఈ గుంటూరు ప్రజలకి ఈ వాటర్ ప్రాజెక్ట్ చేసి వాటర్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ మా ఎమ్మెల్యేల తరఫున అందరి తరఫున మేము తీసుకుంటాం థ్యాంక్ యూ